రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడలేకపోతా ఉంది, ఆంధ్రప్రదేశ్లో లాండ్ ఆర్డర్ సమస్య ఉంది, ఆంధ్రప్రదేశ్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తాపత్రయం. నిన్న సత్తెనపల్లికి వెళ్ళినటువంటి సంఘటన ఇది చాలా హాస్యాస్పదం. ఎంత హాస్యాస్పదం అంటే బెట్టింగులేసి దాదాపు జగన్మోహన్ రెడ్డిని నమ్మి Jagan why not one seventy five అని చెప్పి గంభీరంగా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియా ఛానలు అనుకూల ఎన్నికల రిపోర్ట్ చెప్పే సర్వే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా చెప్పేటువంటి ఇవన్నీ చెప్పడం వల్ల నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి దాదాపు ముప్పై కోట్ల రూపాయలు బెట్టింగ్ వేసుకోవడం జరిగింది. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఐదో తారీఖు అతను ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. తొమ్మిదో తారీఖు మరణించడం జరిగింది. పన్నెండో తారీఖు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ పోలీసులు వేధింపులు ఉన్నాయి, ఎక్కడ కూటమి ప్రభుత్వం వేధింపులు ఉన్నాయి చెప్పే ముందు కనీసం కనీసం మనస్సాక్షితో ఆలోచించి, అంటే నోరుంది కదా, సాక్షి ఉంది కదా, పేపర్ ఉంది కదా అని ఇష్టానుసారం వారం రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వం వేధింపులతో మరణించే, కూటమి ప్రభుత్వం చెప్పిందా ముప్పై కోట్లు బెట్టింగ్ ఏమని? నీ స్థాయిని మరిచి బెట్టింగ్లు వేసుకోమని కూటమి ప్రభుత్వం చెప్పిందా? లేదా కూటమి ప్రభుత్వంలో పోలీస్ అధికారులు చెప్పారా? జూన్ నాలుగో తారీఖు ఫలితాలు వస్తే జూన్ ఐదో తారీఖు నువ్వు ఆత్మహత్య చేసుకుంటే, జూన్ తొమ్మిదో తారీఖు మరణిస్తే, జూన్ పన్నెండో తారీఖు వచ్చిన ప్రభుత్వానికి ఏమి సంబంధం? ప్రత్యక్షంగా పరోక్షంగా నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు జగన్మోహన్ రెడ్డికి నూటికి నూరు శాతం కారణం. Why not one seventy five అని చెప్పి నమ్మించి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది బలి కావడానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత ఆ కుటుంబ సభ్యులు కూడా దాదాపు మర్చిపోయి వాళ్ళ జీవన విధానం కొనసాగించి బతుకు తెరువు కోసమో లేదా వాళ్ళ జీవన ప్రమాణాలు మార్చుకునే క్రమంలో ఉంటే సంవత్సరం తర్వాత శవరాజకీయాలు చేయడానికి పోతా ఉన్నామంటే రాబందుల కంటే హీనంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని చూసి ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. నీ ప్రభుత్వంలో ధృతరాష్ట్రుడు కళ్ళు లేక తన పరిపాలన చూ చూడలేకపోయాడు. కళ్ళు ఉండి చూడలేని కబోదిలా వ్యవహరించిన నీకు నీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఏవి గుర్తు రాకుండా, ఏవి నాకు సంబంధం లేదన్నట్టు.